Tirupati జిల్లా వెంకటగిరి విశ్వోదయ జూనియర్ కాలేజీకి లక్కమనేని నందగోపాల్ కుమారుడు లక్కమనేని రాంబాబు 1,30,000 విలువ చేసే వాటర్ ప్లాంటును వితరణగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన్ని కళాశాల అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులతో శాలువాలతో సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం రాంబాబు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి కష్టమైన పనిని ఇష్టంగా మార్చుకుని చేయాలని, అప్పుడే అది పురోగతి చెందుతుందని చెప్పారు. ప్రతి విద్యార్థి సహాయం చేసే గుణాన్ని పెంపొందించుకోవాలని పిలుపునిచ్చారు. కాలేజీ అభివృద్ధి కోసం, విద్యార్థుల చదువు కోసం ఏ సహాయం చేయడానికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పారు. విద్యార్థులందరూ బాగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అవరోధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉపాధ్యాయుడు Subrahmanyam, college principal Ravikumar, vice principal Ravindrababu, senior assistant Gopalakrishna, అధ్యాపకులు రాంగోపాల్, శేషు తదితరులు పాల్గొన్నారు.
సార్ మేడం,
సార్ ఇటు చూడండి సార్, సార్ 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 అక్కడ టీచర్స్ చూడండి సార్. సార్ ఇటు చూడండి sir. Sir thank you sir.
ఇదంతా కూడా 1,30,000 రూపాయలు విలువ చేసేటువంటి ప్లాంట్ మీకు.
మనకు 1,30,000 విలువ కలిగినటువంటి మంచినీటి శుద్ధి పథకాన్ని మన కళాశాలకు ఇవ్వటం జరిగిందనమాట. మెగా పేరెంట్స్ మీటింగ్ జరిగినప్పుడు సందర్భంలో మన కళాశాలకు కూడా మన పెద్దలు గౌరవనీయులు సుబ్రహ్మణ్యం గారు ఇచ్చేస్తున్నారు. అడిగిన వెంటనే కాదనకుండా వారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకొని వారికి దగ్గర రిలేటివ్స్ సంప్రదించి మన లక్కమనేని రాంబాబు గారు యుఎస్ఏ అంటే అమెరికాలో స్థిరపడి ఉన్నారనమాట. అక్కడ నుండి మనకి ఈ కార్యక్రమానికి చేశారనమాట. పోయిన బుధవారమే జరగాల్సిందనమాట. తుఫాను కారణంగా మనకు ఈ రోజుకి జరుపుకోవటానికి అవకాశం ఇస్తున్నారు. మనకి మంచినీటి సమస్య ఉందని తెలిసి కాదనకుండా అడిగిన వెంటనే మన కళాశాలకు చాలా తొందరలో సమకూర్చి ఇక్కడ కళాశాలలో ఉన్నటువంటి సమస్యను తీర్చడం జరిగిందనమాట. చాలా వారు చేసినటువంటి సహాయము, దాతృత్వము చాలా అమూల్యమైనదనమాట. అందరూ చేయరనమాట. దాతృత్వం అంత గొప్పదనమాట. అడగందే అమ్మైనా అన్నం పెట్టదని అంటుంటారనమాట. దానికి ఉదాహరణ మన లక్కమనేని రాంబాబు గారు అనమాట.
సుబ్రహ్మణ్యం అంటే నాకు చాలా గౌరవం, గౌరవం కన్నా ఇష్టం యాక్చువల్గా. ఎందుకంటే ఆయన పరులకి ఎట్లా సహాయం చేయాలనే దాంట్లో ముందర ఉంటారు. సో బేసిక్గా ఆయన గురించి తర్వాత ఉంటుంది. సో అది ఇన్స్పిరేషన్ బేసిక్గా. సో అన్న నాకు రీచ్ అయినప్పుడు ఇట్లా పిల్లలకి చేయాలంటే నాకు ఎట్లుంటుందంటే మనస్సు, I was always looking for the opportunities. అంటే మీరు ఇట్లా ఆలోచిస్తారు, నేను అదర్ వే అరౌండ్ నేను ఆలోచించేది. అంటే పరులకి సహాయం చేయడం ఎప్పుడెప్పుడు ఆపర్చునిటీ వస్తుందా అని నేను చూస్తూ ఉంటాను. డబ్బులు అంటారా, అది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, దానికి అటాచ్మెంట్ నాకు ఎప్పుడు ఉండదు. సో పేదలకు కానీ, పేదలకని కాదు, ఎవరికైనా సహాయం చేయాలంటే I wanted to do that. So అది ఇంపార్టెంట్ అది కూడా. సో అండ్ పిల్లలకి వాటర్ అది ఇంపార్టెంట్ నాకు తెలుసు అది. అంటే ఆరోగ్యం, వాటర్ ఇంటేక్ అనేది లోపలికి వెళ్తూ ఉంటుంది. వాటర్ సరిగ్గా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటే మీ చదువుకునేది బాగుంటుంది. ఆ ఉద్దేశంతో నేను ఇమీడియట్గా చేస్తున్నాను. ఇదే అంటే జస్ట్ శాంపుల్ ఇవి. ఇంకేమన్నా చేయాలనుకుంటే మీ పిల్లలు ఆడుకునేదానికి కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, అంటే చదువు పొద్దున్న లేసేటప్పుడు చదవటం అంతా ఉంటుంది. సాయంకాలం పూట I wanted to play, right? I mean ఇండోర్గా ఏమన్నా మీరు షటిల్ కావాలా, ఆడుకోవాలంటే నేను వరకు ప్రిన్సిపాల్ గారు సుబ్రహ్మణ్యంతో మాట్లాడి వీళ్ళు అరేంజ్ సంథింగ్. అంటే ఎందుకంటే పిల్లలు చదువు చదువు అంటే కాదు, సాయంకాలం పూట ఒక ఎన్వైర్న్మెంట్ ఉండాలి ఆడుకునేదానికి. You need to stress it out there. So you should do that, right? That's about it. ఇంకా యా, ఒకటి చెప్పాలనుకుంటున్నా పిల్లలకి. సో నేను కూడా ఇక్కడ చదివాను యాక్చువల్గా. I was here. So నాకు నా మెమరీస్ ఉన్నాయి ఇక్కడ కాలేజీలో. So I was here. And also ఇంకొకటి ఒక విషయం చెప్పాలి, ఏ పనులు చేసేటప్పుడు ఇష్టంగా చేయండి అమ్మా, కష్టంగా ఎప్పుడు చేయవద్దు. అన్ని పనులు ఇష్టపడతారంటే కుదరదు. అన్ని పనులు ఇష్టపడతా అంటే కుదరదు, కానీ కొన్ని పనులు చేయాల్సి వస్తుంది కదా. కానీ కష్టమైన పనులు ఇష్టంగా మార్చుకోవాలా, అదొకటి ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనం ఉన్న చోట పాజిటివ్ వైబ్రేషన్ ఉండాలి. అంటే అది ఎట్లా కుదురుతుంది అంటే సర్వీస్ దారే. సుబ్రహ్మణ్యం అన్న చూస్తే పాపం ఆయన అందరికీ చేస్తూ ఉంటారు. సో బేసిక్గా అంటే పాజిటివ్ వైబ్ ఉంటుంది మనుషులతోటి. అది ఎట్లా కుదురుతుంది అంటే సర్వీస్ తోటి. మీరెట్లా చేయవచ్చు అంటే మీరు ఇంతమంది పిల్లలు ఉన్నప్పుడు హాస్టల్లో ఉంటారు, మీ పిల్లలు అందరూ బాగుంటారంటే ఎవరో ఒకరు అనారోగ్యంగా ఉంటారు. So it just offer your help. వెళ్ళా నా పిల్లలకి ఏమన్నా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలా, ఏమన్నా మీకు సహాయం చేయాలా, I mean you know right, మీ గర్ల్స్కి మీ విషయాలు మీకు ఉంటాయి కదమ్మా. You have lot of opportunity help other. So బేసిక్గా ఒకరి నుంచి ఒకరికి పాజిటివ్గా ఒక వైబ్ వచ్చేస్తుంది.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి 1,00,000 రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.